ఒక చిన్న అందమైన అడవిలో చిట్టి అనే చిలుక ఉండేది. ఆ చిలుక బాగా తెలివైనది. అందరూ తను చెప్పే మాటలు వినిపించుకుంటారు. ఏ చిన్న సమస్య వచ్చినా చెరగని చిరునవ్వుతో చిట్టమ్మ దగ్గరికి వెళ్ళేవారు. ఒకరోజు పెద్ద రోదనతో బంటు అనే కాకిపిల్ల అక్కడికి వచ్చింది. బంటు ఏడుస్తూ, "ఓ చిట్టమ్మ, నన్ను నా మిత్రులు ఆటలో కలుపుకోవడం లేదు, నన్ను ఇష్టపడడం లేదు" అని అంటుంది. చిట్టి ఆశ్చర్యంగా "ఏమైంది బంటు? నువ్వేమైనా వాళ్ళని బాధించావా?" అని అడుగుతుంది. బంటు బాధతో "నిజమే చిట్టమ్మ, మొన్న నేను వాళ్ళ బంతిని తీసుకొని నాకే కావాలంటూ గట్టిగా అరిచాను. ఒక అమ్మాయి చేతిని కూడా లాగాను" అని అంటుంది. చిట్టి స్వల్పంగా నవ్వుతూ "అలాంటప్పుడు ఎవరికైనా కోపం వస్తుంది బంటు. ఎవరితోనైనా ఎప్పుడూ అలా ప్రవర్తించకూడదు. కానీ చూసావా, నీవు బాగానే గుర్తుపట్టావు. అది మంచిదే" అని చెబుతుంది. బంటు తల వంచుతూ "ఇప్పుడు నేను సరిచేస్తాను చిట్టమ్మ, మంచి మాటలతో వాళ్ళతో మాట్లాడతాను" అని అంటుంది. చిట్టి ఆనందంగా "అది చాలా మంచిదిరా బంటు. మంచి మాటలు మాయ చేస్తాయి. మాటల్లో మాధుర్యం ఉంటే మిత్రులు మనకి కావాల్సినంత ఉంటారు." తర్వాతి రోజు బంటు తన మిత్రుల దగ్గరకు వెళ్ళింది. బంటు మెల్లిగా సానుకూలంగా "మిత్రులు, నన్ను మన్నించండి. నేను తప్పు చేశాను. మళ్ళీ అలా చేయను. నన్ను మళ్ళీ మీ ఆటల్లో కలుపుకుంటారా?" అని అడుగుతుంది. ఆ మాటలు విన్న పిల్లలంతా నవ్వుతూ బంటుని ఆడుకోమంటారు. అప్పటి నుండి బంటు ఎప్పుడూ ప్రేమగా, మెల్లిగా మాట్లాడుతూ అందరికీ మంచి మిత్రుడయ్యాడు. ఆ రోజు నుండి బంటు ఒక మంచి మాటల కాకి అయిపోయాడు. ఎవరైనా కోపంగా మాట్లాడితే బంటు తన ముద్దైన గొంతుతో శాంతంగా సమాధానం ఇచ్చేవాడు. ఈ కథలో నీతేమిటంటే, మంచి మాటలు మిత్రులను కలిపే మంత్రాలు. శాంతి, ప్రేమ, మెలకువతో మాట్లాడితే ఎవరైనా మనవారవుతారు. ఇలాంటి మరిన్ని కథల కోసం please like, share and subscribe KuttyTalks.